సత్య, అందరూ ఉగాది అంటే ఎంతో ఇంట్రెస్టింగ్గా ఎదురు చూసే అంశం ఎవరి జాతకాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకోవాలని కదా.
ఎలా ఉన్నాయి?
తెలుగువారి తొలి పండుగ ఉగాది. నవ చైతన్యానికి, విశ్వ సౌందర్యానికి ప్రతీక ఉగాది. నిరాశల ఎండుటాకుల్ని నిర్మూలించి కొత్త ఆశల చిగుళ్లను ఆవిష్కరించే వసంతమే ఉగాది.
మరి శ్రీ విశ్వావసునామ సంవత్సర జ్యోతిష్య ఫలితాలు ఎలా ఉన్నాయి? ఏ రాశి వారికి ఆదాయం ఎంత ఉంది? ఏ రాశి వారు జర భద్రంగా ఉండాలి? దేశ కాలమాన పరిస్థితులు ఎలా ఉంటాయి? ఎలాంటి సవాళ్లు ఎదురవుతాయి? విశ్వావసునామ సంవత్సర జ్యోతిష్యవాణి వినిపిస్తారు ప్రముఖ పండితులు తేజస్వి శర్మ గారు. తేజస్వి శర్మ గారు.
విశ్వావసు నామ సంవత్సరం. ఈ సంవత్సరానికి ఉన్నటువంటి పేరు విశ్వావసు. ఇది ఒక గంధర్వుడి పేరు కూడా. గంధర్వుడు అంటేనే అసలు ఆనందానికి ప్రేమకి సంకేతం. కనుక క్రోధినామ సంవత్సరంలో చూసాం, ఇంటింటా చిచ్చు, రాష్ట్రాల్లో చిచ్చు, దేశంలో చిచ్చు. ఆ చిచ్చంతా పోయి అందరూ కూడా చక్కగా ప్రేమతోటి సుహృద్భావంతో మెలిగేటువంటి సంవత్సరంగా ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని మనం చెప్పుకోవాలి. అటువంటి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషాది 12 రాసుల వారికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఒక మార్గం గమనిద్దాం. మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. అలానే వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2. అంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అప్పడగచ్చు, ఎందుకంటే వీళ్ళకి 14 ఆదాయం ఉంది, వ్యయం 2 ఉంది. కనుక కాదన్నారనుకోండి పంచాంగం తీసి చూపించవచ్చు. అలానే రాజపూజ్యం 4, అవమానం 3. కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. సింహరాశి వారికి ఆదాయం 11, అదే ప్రకారంగా వ్యయం కూడా 11, రాజపూజ్యం 3, అవమానం 6. కన్యారాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం కూడా 6. అలానే తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ధనుసు రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అలానే అవమానం 5. మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1.
శర్మ గారు, మా ప్రతిభ నీరసించిపోయింది పాపం.
ఎందుకండి
తనది వృశ్చిక రాశి.
నాది వృశ్చిక రాశి. మీరు ఆదాయం 2 అన్నారు, వ్యయం 14 అన్నారు.
అట్లా ఏం లేదమ్మా, ఇల్లు కొనుక్కుంటారేమో, అప్పుడు అది మంచి వ్యయమే కదా, అంతే.
ఓకే.
పెట్టగలిగినంత ఆదాయం మీకు ఉంటుంది.